Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? <laughs> ఇట్లా గడిచిపోతుందండి మాకు కూడా. మీరు కూడా అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా? ఇదైతే ఈవినింగ్ లాగండి. ఈవినింగ్ అయితే తీస్తున్నా. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, పిల్లలు వచ్చే టైం అయితే అయింది. ఈవినింగ్ అయితే పనులన్నీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు వచ్చేలోపు, ఎందుకనంటే వాళ్ళు వచ్చిన తర్వాతనైతే అసలు పని కాదు కదా, మనసును కూడా పట్టనియరు, తలకే పని చేయనియరు, అట్లనైతే చేస్తారు. మొత్తానికైతే ఈవినింగ్ టైం మాకు మార్నింగ్ పిల్లలు వెళ్ళిన తర్వాత డే అంతా ఒక సింపుల్ గడిచిపోతుంది. కానీ మార్నింగ్ వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైం ఉంటుంది కదా, ఆ టైంలోపు ఒక రోజు గడిచినట్టు ఉంటుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇంత స్పేస్ ఉంటుంది కదా టైము, అదంతా ఈజీగా గడిచిపోతుంది. ఈవినింగ్ టైం అయితే అబ్బా మళ్ళీ ఒక డే ఇలా గడిచిపోతుంది. అట్లనైతే చేస్తారు మా పిల్లలు. పాపం ఈరోజు అయితే స్కూల్కి వెళ్ళారు. ఈరోజు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎంత హడావిడి చేస్తారంటే అంత హడావిడి చేస్తారు. ఏం పని చేసుకోరు, అన్నీ మనమే చేయాలి. ఇంకోటి ఏంది అంటే పిల్లలు కాబట్టి మనమే చేయాలి, వాళ్ళు కూడా చేసుకోరు, అసలు చేయాలన్న తాడు కూడా రాదు వాళ్ళకి. అయితే అన్నీ చేస్తుంటే ఏంది, తొందర తొందర వంట చేసి అది చేసేసరికి టైం అవుతుంది టైం అవుతుందని కర్రీలు అయితే ఉప్పేసడే మర్చిపోయినా ఫ్రెండ్స్, ఉప్పేసడే మర్చిపోయినా నిజంగా. అయితే బాక్స్లో పెట్టి పంపించిన, అంటే మార్నింగ్ మనమైతే తినం కదా, అయితే బాక్స్ వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ నేను తినేటప్పుడు, నేను అన్నం తినేటప్పుడు చూస్తే అసలు కర్రీలో సాల్ట్ అసలు మర్చిపోయినా. పాపం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుందో అసలు నాకు తెలిసి అయితే వాళ్ళు తినలేదు. ఎందుకంటే అసలు మొత్తం సాల్ట్ లేకపోతే అంత ఎట్లుంటుంది చెప్పండి. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదట. అందుకే అన్నీ వేసినా కూడా సాల్ట్ అనేది లేకపోతే ఇక కర్రీ అంటే అంత ఇక నాకే తినాలనిపించలే. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో చూపిస్తా. ఇంకోటి అందరికైతే పేరు పేరున చాలా thanks అండి. ఎందుకంటే నేను మధ్యలో లాంగ్ వీడియోస్ కంటే లైవ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నా. ఎందుకు అని అంటే లాంగ్ వీడియోస్ పెడితే ఎక్కువ వెళ్ళలేదు, వాచ్ అవర్ అనేది తక్కువ ఉంది కాబట్టి లైవ్ల ద్వారా ఎక్కువ వస్తుంది, లైవ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక మ్యాక్సిమం ఆల్మోస్ట్ కొంచెం దగ్గరికి వచ్చినట్టే అని నేను అనుకుంటున్నా. ఇంకా వాచ్ అవర్ అనేది కంప్లీట్ అయితే రెగ్యులర్గా లాంగ్ వీడియోసే పెడతా అండి. ఎందుకంటే ఇప్పుడు ఇక ఇంటి దగ్గరనే ఉంటున్నా, మళ్ళీ కొంచెం పొలాలు అంటే నేను పొలాల పత్తి అలవాట్లు వెళ్తా, పొలాల పనికి అగ్రికల్చర్ అట్లా వ్యవసాయ పనులకు వెళ్తా కాబట్టి మళ్ళీ లాంగ్ వీడియో తీసినా కూడా లైవ్ పెట్టడానికి వీలు కాదు కదా అని అయితే ఎక్కువ రెగ్యులర్గా లైవే పెడుతున్నా ఇప్పుడైతే. ఇక వాచ్ అవర్ కూడా తొందరగా గెయిన్ అవుతుంది కదా, అట్లయితే పెడుతున్నా. వాచ్ అవర్ ఆల్మోస్ట్ ఒక 60-70% ఆల్మోస్ట్ వచ్చినట్టే. ఇక 60% వచ్చినట్టు, ఇంకా 40% ఉంది. అంటే 5 డేస్ బిఫోరే మనకు 5 డేస్ ముందుది అప్డేట్ అయితే, 5 డేస్ బ్యాక్ అప్డేట్ అయితే ఇంకా 5 డేస్ అయితే ఆల్మోస్ట్ 60% అయితే కంప్లీట్ అయినట్టే, 40% ఉంది. వాచ్ అవర్ అయితే అలా ఏదో ఒకలానైతే కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా. ఇంకా అందరు చాలామంది చాలా సపోర్ట్ చేస్తున్నారు నిజంగా. చాలామంది నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే చాలా అంటే చాలా thanks అండి. ఎందుకంటే నేను ఎవ్వరో తెలియదు, కానీ నా వీడియోస్ వల్ల లైవ్ల వల్లనైతే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని వస్తున్నారు. బట్ చాలా అంటే చాలా thanks.
అందరికీ పేరు పేరున thanks. ఇంకా ఇప్పటి నుండి రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ పెడతా. లాంగ్ వీడియోస్ కూడా మీరు చాలా వరకు నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను మీలాంటి వాళ్ళ సపోర్ట్ వల్లనే నేనైతే కొంచెం ముందుకెళ్తా. ఎందుకంటే అసలు లాంగ్ వీడియోస్ వల్ల వాచ్ అవర్ రాకపోయేసరికి నేను చాలా రోజులు నుండి అసలు లాంగ్ వీడియోస్ అనేది ఆపేసిన. షార్ట్ వీడియోస్ మరీ ఛానల్ గ్రోతింగ్ పోవద్దని అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ పెట్టినా. ఈ మధ్యనే లాంగ్ వీడియోస్ అనేది పెడుతున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చే టైం అయింది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో చూడాలి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నందుకైతే చాలా thanks. ఇంకా 5000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్న నాది సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ అయితే 5000కి దగ్గరలో ఉంది నా యూట్యూబ్ ఫ్యామిలీ. ఇంకొక 200 అయితే, అంటే ఈరోజు మేబీ ఈరోజు 5000 వాచ్ అది సబ్స్క్రైబర్స్ అయితే అవుతారు, కంప్లీట్ అవుతారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. లేదంటే ఒకవేళ కాకపోతే రేపు అయితే కంపల్సరీ అయితే, అంటే ఈరోజు మ్యాక్సిమం 90% అవుతారు. ఒక 10% కాకపోతే రేపటి వరకు అయితే అవుతారు. రేపు మళ్ళీ వీడియో పెడతా చూడండి, ఓకేనా? పిల్లలు అయితే వచ్చే టైం అయింది, అది చూద్దామా. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుందో చూసారు ఫ్రెండ్స్. వస్తుర్రా? ఏరి ఇంకొకలేరి? తమ్ముడేడి?
నా స్కూల్ కోనే
ఎందుకు?
టీచర్లు ఇన్ఛార్జ్ మేడం నన్నే అన్నది.
ఏమన్నది?
గిట్లా గద్దరిచ్చింది నన్ను.
ఎందుకు?
కాలు నాన్నలా అడుగు నేను ఇస్తానంటే ఏమనలే, వేరే బెంచ్లో ఊకోబెట్టి నన్నే అన్నది.
ఏమన్నది?
గద్దరిచ్చింది.
ఎందుకు? దేనికి?
నిన్ను ఏమనలే, గద్దరిచ్చింది.
అంటే వాళ్ళని అడుగుతా, వాళ్ళు ఏమన్నారు?
ఇంకా మళ్ళీ క్లాస్ టీచర్ లేదా, క్లాస్ టీచర్ నేను ఇట్లా అన్నం తినడానికి చేతి లేదా, నా చేతి బెంచ్ దిక్కు పెట్టుకుంటే అటు నా చేతి మీద గిట్లా గిట్లా ఒరిగిండు. అది మొత్తం దానికి ఇట్లా ఇగ్గుతే వాడు ఏం చెప్తాడు టీచర్కి, టీచర్ is by pinching అని చెప్తాడు. టీచర్ not pinching అంటే నేను అన్న అబద్ధాలు చెప్తాను అంటాను టీచరు.
ఎవరు? ఇన్ఛార్జ్ మేడమా?
కాదు, క్లాస్ టీచరు.
అవునా? అన్నం తిన్నారా?
పోరి పోరమ్మ.
అన్నం తిన్నావా నువ్వు? ఏ నేను మేడంతో అడుగుతాను. అసలు ఏమైంది అంటే అబద్ధం చెప్తున్నావు అన్నదా?
కానీ రాసుకున్నవి ఎన్ని ఉన్నాయి? కొడతలేను.
అన్నం తిన్నాను.
ఇట్రా మళ్ళీ ఇటు దెబ్బలు తినకు.
హోంవర్క్ చేసుకునేదా? మళ్ళీ ఇటు మళ్ళీ అటు ఇటు పోతే అదే టైం వేస్ట్దా.
ఏమేమి ఉన్నాయి దీపి చూడు.
దీపి 2 ఏమున్నాయి?
రాసుకో.
రాసుకో.
ఇక్కడ ఇది ఇవి ఇదే.
ఇంకా.
ఈజీయా? రాసుకో. వాళ్ళ బ్యాగులు చూడండి, పెద్ద లగేజీ బ్యాగ్లా ఉన్నాయి. తేజుదా దా బిడ్డదా. మేడంకి అడిగితే ఏమన్నది? నాకు అసలు అర్థం కాలే. అంటే వచ్చి అడిగింది కదా నేను, ఏమన్నారు వాళ్ళని?
మళ్ళీ బస్ పాస్ గురించి అది ఎవరు తీసుకున్నారో ఎవరి గురించి ఏమని టీచర్ ఒకటి బస్ పాస్ గురించి చెక్ చేయమన్నారు అంతే. ఏమనలే, ఎవరు తీసుకున్నారు ఇలా బ్యాగ్ చెక్ చేయాలి. నేచర్ స్కూల్ అయితే బ్యాగులు అవన్నీ చెక్ చేపిస్తుంది టీచరు, బ్యాగులు అవన్నీ చెక్ చేపిస్తుంది. ఇంకా నాతోనే చూడు చూడు అని చెప్తుంది.
సరే, హోంవర్క్ అయితే చేసుకో, డ్రెస్ చేంజ్ చేసుకో. దీపు నీ హోంవర్క్ కంప్లీట్ చేసుకున్నాకనే బయటకు నువ్వు, ఓకేనా?
స్కూల్ కోనే పోను, స్కూల్ కోనే
స్కూల్ కోవా?
స్కూల్ కోనే పోను అంతే నా మీద అంటారు. వేటోళ్ళు వేటోళ్ళు చేసిన అన్నీ కడతాను ఎపిసోడ్.
అవునా?
ఇవి
అంటే ఏమైంది? అగో నీకు వచ్చు 50 స్పెల్లింగ్.
ల్యాప్టాప్ సారీ.
రాయ్. ఎందుకు రాదు నీకు? నీకు రానే వచ్చే. ఈ ఎందుకైతే 50కి?
మన రాదా అని చెప్పినా ముందే.
గుర్తు చేసుకో, 50 స్పెల్లింగ్ నీకు వచ్చు.
చూటా
చూసలేదు, గుర్తు చేసుకో. నీ హోంవర్క్ మొత్తం కంప్లీట్ అయిందా? కంప్లీటెడా? మరి ఎటు తిరుగుతున్నావు? అలా ఊ అంటాడు.
ఎఫ్.
మళ్ళీ గడి చూస్తాడు. 50 స్పెల్లింగ్ కోసం అటు ఇటు మర్రేసుకుంటూ చూస్తుండు. వై కోసం కూడా చూడు, బ్యాక్ మర్రేసుకుంటూ చూస్తుండు మా అనుదీప్ చూడు రే.
ఇంత ఊరు రా శుద్ధం మొత్తం అనుకుంటారు ఇక.
అట్లేం అనుకోరు. అగో వెరైటీగా చెప్తుండు ఇలా అనుదీప్ అనుకుంటారు, వాళ్ళకు కూడా తెలియదు కదా.
కాదు, శుద్ధం వద్దు ఇంకా సెకండ్ క్లాసు
శుద్ధమొద్దు అనేటోళ్ళు ఉంటారు, అందరూ శుద్ధమొద్దులే. ఒక్కొక్క క్లాస్ అయిన కొద్దీ నేర్చుకుంటారు.
కాదు నేను ఇగో సెకండ్ క్లాసు ఇంకా గిన్నె కూడా రావనుకుంటారు. నాకు సెకండ్ క్లాస్లో ఇగో నాకు సెకండ్ క్లాస్లో 1000 దాకా వచ్చు సెకండ్ క్లాస్లోనే.
సెకండ్ క్లాస్ ఇప్పుడు స్టార్టింగే అన్ని రివిజన్ చేసుకుంటారు అనుకుంటారు.
1000 దాకా ఎందుకంటే నువ్వు
కానీ 1000 స్పెల్లింగ్ రాదు.
1000 స్పెల్లింగ్ రాదు.
ఇంకో ఎందుకంటే నువ్వు ముందే ఫస్ట్ క్లాస్లో సెకండ్ క్లాస్లో ఏమైతే మొత్తం తెలుసుకున్నావు.
ఇటు పట్టు.
నువ్వు జంప్ చేయలేదా? జంప్ కూడా
జంప్ ఎవరు చేసారు?
నేను
ఎందుకు జంప్ చేసినావు? ఏడా జంప్ చేసినావు?
క్లాస్లో
క్లాస్లో జంప్ కాలే.
నేచర్ స్కూల్లో అయిండు కదా.
జంప్ ఏడైండు? జంప్ ఎందుకండు? ఎల్కేజీ యూకేజీ అంటే నర్సరీ ఎల్కేజీ ఒక క్లాసు, యూకేజీ ఒక క్లాసు.
కాదు కాదు, తమ్ముడు ఇప్పుడు నాకన్నా వెనకాల ఉండు.
ఏహే వెనకాలే నువ్వే ఒక క్లాస్ ముందు ఉండేది ఉండే, అప్పుడు కరోనా వల్ల లేట్ అయింది.
ఎట్లా జంప్ చేసిండు? జమ్మ అంటే గిట్లా దునికిందా?
ఇటు పట్టి ఇటు పట్టి రాయరే.
తమ్ముడు ఇట్లా నేను నర్సరీ జంప్ చేసిండు, నర్సరీ జంప్ చేసిండు.
ఇవన్నీ తిరమర్ర చేసుకుంటా చూసాను వెనకై.
నా తమ్ముడు నర్సరీ జంప్ చేసిండు. ఎట్లా
నర్సరీ ఏడా జంప్ చేసిండు చెప్పు నువ్వు, నీకు అర్థమవుతుంది చెప్పు.
జంప్ చేసిండు నర్సరీ? జంప్ అంటే గిట్లా చేసిందా?
ఎందుకు అది చదవలేదా? జంప్ చేయడం అంటే అది చదవకు ఇంకో క్లాస్ వేయడం అని అర్థం.
మరి గదే
ఎప్పుడు జంప్ చేయించిండు?
అప్పుడు చేసిండు జంప్ తమ్ముడు, నాకు గుర్తున్నాయి.
చేయలే. సరే సరే, చేతి ఎత్తిగా నా బ్యాగులు అనేది చదువుకో. స్టిక్కర్లు వేసుకున్నావా?
మరి ఆమె తమ్ముని నువ్వు ఎన్ని ఇయర్ ఉన్నప్పుడు నేచర్ స్కూల్లో వేసినావు?
తమ్మున్నా 5 ఇయర్స్లో.
5 ఇయర్స్.
అదెంత చెప్పు? అదెంత? క్లారిటీ వస్తలేదు. అదెంత చెప్పు?
నేను చెప్పా తెలుసు.
15 అది. మరి 50 అని నేను చెప్పిన, అది 15 ఎందుకు రాసిన?
మా శుద్ధం వద్దు అంటారు.
మళ్ళీ
ఇక్కడ వై రావాలి, అందుకే శుద్ధం వద్దు అంటారు అందరు.
50 స్పెల్లింగ్ కూడా వస్తలేదు రాయ్.
ఆగు.
ఆగు నువ్వు, ఇప్పుడు టైం కాలే నీకు. 2 నిమిషాలకు ఒకసారి అరగంట అయిపోతుందా? టీవై
టీవై
అయితే అయిపోయింది. ఇద్దరు అయితే అటు బయటికి వెళ్ళి ఆడుకోవడానికి వేరే. అబ్బా మా వాళ్ళతో అయితే అట్లుంటాయి. స్కూల్కి వెళ్ళి రాగానే స్కూల్లో మేడం ఏదో అన్నారట, అది ఏడిచి మేడంకి కాల్ చేసి అడిగి వేసేసరికి హోంవర్క్ కంప్లీట్ అయ్యేసరికి అయితే ఈ టైం అయింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినైతే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఓకేనా, బాయ్ బాయ్.